ముద్దు బిడ్డ, ఈ రాష్ట్రానికి రెండు వేల ఇరవై నాలుగులో కాబోయే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి, మనందరి అమ్మ భువనేశ్వరమ్మ ఈరోజు గుడిపల్లి మండలంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు గుండెలు గుండె గుండె గుండెపోటు వచ్చి చనిపోయిన కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించి, అలాగే ఈరోజు ఇక్కడ పేదలందరికీ అన్నం పెట్టాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ ప్రారంభించడానికి వచ్చారు గుడిపల్లి మండలానికి. ఆవిడకి మన గుడిపల్లి మండలం పార్టీ తరఫున, కుప్పం నియోజకవర్గ TeluguDesamParty కార్యకర్తల తరఫున శిరసు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరొక్కసారి మనం రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ అమ్మను పిలుచుకొని ఇక్కడే పెద్ద కార్యక్రమం చేసుకునే విధంగా కూడా చేసుకుందామని తెలియజేసుకుంటూ ఇప్పుడు భువనేశ్వరమ్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
నమస్కారాలు. మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ఎప్పటి నుంచున్న మీరు ఆయన మీద నమ్మకంతో ఆయన ముందుకు తీసుకెళ్లారు. అది మా కుటుంబం ఎప్పుడు మర్చిపోదు. మీ అందరికీ తెలుసు, నాకు కూడా తెలుసు, మీరందరూ ఎంత కష్టపడ్డారో ఆ యాభై మూడు రోజులు ఆయన అరెస్ట్ అయిన ఆ యాభై మూడు రోజులు జైల్లో పెట్టినప్పుడు మీరందరూ చాలా కష్టపడి మీ నాయకుడి మీద నమ్మకం ఉంది కనుక మీరు నిరాహార దీక్ష కానీ, మౌన దీక్ష కానీ, తర్వాత ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు ఎదుర్కొంటూ మీరు అధైర్యపడకుండా ముందుకెళ్లారు. తర్వాత మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు ఆయన రెండు రూపాయల కిలో బియ్యం ప్రజలకి అందజేశారు. అట్లానే చంద్రబాబు నాయుడు గారు మన అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్కి ఆ ఆకలి అనే మాట వినకూడదు, చూడకూడదు అని ఆయన అన్నా క్యాంటీన్ స్థాపించారు. ఆయన హయాంలో మూడు వందల అరవై నాలుగు అన్నా క్యాంటీన్లు స్థాపించారు. ప్రతిరోజు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేసేవారు ఆ క్యాంటీన్లో. ఒకే సంవత్సరం, ఆ ఒక్క సంవత్సరంలో ఏడు కోట్ల యాభై వేల మంది భోంచేశారు. అట్లాంటిది మీరు ఎక్కడైనా విన్నారా? అది మీకోసం, ప్రజల కోసం ఆయన తీసుకొచ్చింది. ఈ ప్రభుత్వం ఇవన్నీ చూడలేక మన అన్న క్యాంటీన్లన్నీ మూసేసి కొన్నవుతే కూల్చి కూల్చివేశారు. చాలా అరాచకాలు కూడా చేశారు ఆ నడిపే వాళ్ళ మీద.
కానీ మన తెలుగుదేశం కార్యకర్తలు కానీ దాతలు కానీ ఒక అడుగు వెనక్కేయలేదు. వాళ్ళు ఈ అన్నా క్యాంటీన్ ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు వరకు నూట యాభై అన్నా క్యాంటీన్లు మన కార్యకర్తలు కానీ దాతలు కానీ ముందుకు తీసుకెళ్లారు. ఆటల్లో కూడా ప్రభుత్వం అది ఆపాలని చూశారు. మూసి వేసినా కూడా మన వాళ్ళు ఊరుకోలేదు. మన తెలుగుదేశం కార్యకర్తలకి ఎప్పుడు వెనక్కి అడుగు వేయటం తెలీదు. వాళ్ళు ఎప్పుడు ముందుకే వెళ్తారు. ఎన్నన్నా అడ్డంకులు రాని వాళ్ళు వెనక్కి వెళ్ళరు, ముందుకే వెళ్తారు. అది మా మీ మీద మా కుటుంబం ఉండే నమ్మకం, గౌరవం. ఇప్పుడు మీరందరూ ఇట్లా వచ్చారు. ఎందుకు వచ్చారు? మీకు మా కుటుంబం మీద, మీ బాబన్న మీద మీకుండే నమ్మకం. ఆయన ఆంధ్రప్రదేశ్కి దారి చూపిస్తారు. వాళ్ళ కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. అట్లానే లోకేష్ మంగళగిరిలో నాలుగు అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశారు. ఇక్కడ కుప్పంలో ఒకటే ఉంది. అందుకే నేను నిర్ణయించాను ఇక్కడ మూడు తెరుద్దామని అన్న క్యాంటీన్. ఇప్పుడు గుడ్డుపల్లి, రామకుప్పం, శాంతిపురం ఈ మూడిట్లో మా కుటుంబం ఈ అన్న క్యాంటీన్లు నడిపిస్తుంది. సో మీ అందరికీ మరొక్కసారి మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోను. నా హృదయంలో, నాదే కాదు మా కుటుంబం హృదయాల్లో కుప్పం కుటుంబం ఎప్పుడు ఉండిపోతుంది. మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.